షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
ఈరోజు మార్నింగ్ మన ఎన్విరాన్మెంట్ వేస్ట్ మేనేజ్మెంట్ కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఇమీడియట్గా పటాన్చెరు ఫైర్ స్టేషన్ ప్లస్ ఇక్కడే ఉన్నటువంటి ఆందోళన జోగిపేట ఫైర్ వెహికల్స్ రన్అట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐడిఏ పాశమైలారం ఉన్నటువంటి 2 వెహికల్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఇమీడియట్గా ఈ యొక్క ఫైర్ గ్రౌండ్కి టర్న్అవుట్ చేసేసి ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కొనసాగించడం జరుగుతుంది. దీంట్లో ఏమి ఇన్వాల్వ్ అయినంటే మామూలుగా వేస్ట్ మెటీరియల్, ఫార్మాకు సంబంధించినటువంటి వేస్ట్ మెటీరియల్, తర్వాత ఫార్మాకు సంబంధించినటువంటి వేస్ట్ మెటీరియల్, తర్వాత ఫేస్ వాష్ చేసుకునే లిక్విడ్, తర్వాత అదర్ మెటీరియల్స్, అంతా వేస్ట్ మెటీరియల్, ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయిన లోన ఒక లారీ ఒకటి, జేసీబీ ఒకటి పాతవి ఉన్నాయి. తర్వాత ఒక షెడ్, ఇది షెడ్ కూడా కొంత కొలాప్స్ అయిపోయింది. ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఎవరికి దాంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కానీ కార్మికులకు కానీ ఎవరికి ఏం కాలేదు, అందరూ బయటికి వెళ్ళి వచ్చారు. ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని వెహికల్స్ అంటే టోటల్ 4 వెహికల్స్ పనిచేస్తూ ఉన్నాయి. 4 vehicles plus local water tankers, తర్వాత సిబ్బంది, తర్వాత ఇక్కడ ట్రైన్డ్ అయినటువంటి పర్సన్స్ కూడా ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ దీంట్లో ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ ఉందా లేదా అనేది ఇంకా చెక్ చేయలేదు. చెక్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ ఇస్తాము. దీంట్లో ఎవరికి ప్రాణ నష్టం కానీ ప్రాణ నష్టం ఏం జరగలేదు, ఆస్తి నష్టం మాత్రమే జరిగింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.